మనం లైఫ్లో పైకి ఎదుగుతుంటే ఏదో ఒక మాట అని చెప్పేసి మనల్ని కిందికి లాగే వాళ్ళు చాలామంది ఉంటారు. అలాగ బాధపడే వాళ్ళకు ఒక చిన్న ఎగ్జాంపుల్. మనకు తెలుసు, మనకు ఆకాశంలో అన్నిటికంటే పైకి ఎగిరేది గ్రద్ద అని, దానికన్నా పైకి ఏ పక్షి కూడా ఎగరలేదని. కానీ ఒక సర్టన్ టైంలో గద్ద పైకి ఎగిరేటప్పుడు కూడా దానిపైన కాకులు వాలి దాన్ని పొడుస్తూ ఉంటాయి కిందికి పడిపోవాలని చెప్పేసి. కానీ గద్ద అదన్నీ పట్టించుకోదు. దాన్ని ఎంత పొడిచినా కూడా కాకిని హర్ట్ చేయాలని కానీ దాన్ని పడేయాలని చూడదు. అది ఇంకా బలంగా పైకి ఎగరాలని చూస్తుంది. ఎంత బలంగా పైకి ఎగురుతుంది అంటే ఒక సర్టన్ పాయింట్లో ఆ కాకికి ఆక్సిజన్ అందక అదంతా కదే కింద పడిపోయేలాగా అంత పైకి ఎగిరిపోతుంది అనమాట. సో కాకిని ఏం చేయకుండానే అదంతా కదే కింద పడిపోతుంది. అలాగే మన జీవితంలో కూడా మనం పైకి ఎదుగుతుంటే చూసి కుళ్ళుకునే వాళ్ళు, చూసి ఈర్ష్యపడేవాళ్ళు, సూటిపోటి మాటలతో ఏదో ఒకటి అనేవాళ్ళు పొడుస్తానే ఉంటారు. కానీ మీరు వాళ్ళ గురించి ఆలోచించొద్దండి. వాళ్ళ మీద ఫోకస్ పెట్టడం కన్నా మీ మీద ఫోకస్ పెట్టుకొని మీరు ఇంకా పైకి ఎదగాలని చూడాలి. ఎంత పైకి అంటే వాళ్ళు మిమ్మల్ని అందుకోలేనంత పైకి. అరే ఇంకా వాళ్ళని మనం ఏం చేయలేము, ఇంకా మనం ఎంత చేసినా వాళ్ళు కిందికి రాలేరు, వాళ్ళకి ఒక స్టేజ్కి వెళ్ళిపోయినారు, మన మాటలు వాళ్ళని ఏమి చెయ్యలేవు అనే స్టేజ్కి మీరు వెళ్ళిపోవాలి. అదే వాళ్ళకు మీరు ఇచ్చే ట్రీట్మెంట్. సో ఎప్పుడైనా సరే మీకు ఎక్కడైనా సరే కాకి కానీ గద్ద కానీ కనిపించిన స్టోరీ గుర్తు తెచ్చుకోండి. And don't worry about anything. మిమ్మల్ని కిందికి లాగుతున్నారు, మిమ్మల్ని సూటిపోటు మాటలు అంటున్నారు అవన్నీ ఆలోచించకుండా మీ మీద మీ గోల్ మీద మాత్రమే ఫోకస్ చేసుకోండి. Please like, follow and subscribe to the channel to get more life changing videos.